ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఈ పునరుత్థాన దినము కొరకై పరిశుద్ధమైన లేఖనాల నుండి కీర్తన 8వ అధ్యాయము ధ్యానము చేసుకుందాం. మొదటి వచనం, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా. యెహోవా మా ప్రభువా, మా రక్షక, మా సృష్టికర్త, మా ఉనికికి కారణభూతుడా అని సంబోధించు అర్థమిస్తూ ఉంది. ఆకాశములలో ఎన్ని ఆకాశములు ఉన్నాయండి? అన్ని ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా. నీ మహిమ ఎంత గొప్పదో ఆకాశములలో అవి కనిపించుచూ ఉన్నాయి. అందువలన ఆకాశములు నీ మహిమను వివరించుచూ ఉన్నాయి. నీ జ్ఞానము నా జ్ఞానము ఏ పాటిది, ఏ మాత్రము గ్రహించగలదు? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. భూమియందంతట నీ నామము ఎంత ప్రభావము కలది. ఒక్క మాట చేత సర్వ సృష్టిని సృజించి వాటికి పేర్లు పెట్టి వాటికి ఆ యొక్క పని విధి విధానాలు నిర్ణయించి ఆ ప్రకారము చేయమనగా అవి చేస్తూనే ఉన్నాయి. అవి ఎక్కడ నిద్రపోవట్లేదు, ఎక్కడ విశ్రాంతి తీసుకొనకుండా ఉన్నాయి. O Lord, how great is thine work. నీ యొక్క పని ఎంత గొప్పది, నీ యొక్క ప్రభావము ఎంత గొప్పది, నీ మాట ఎంత శక్తివంతమైనది. నీ మాట చేతనే కదా సర్వ సృష్టిని దాని దాని విధి ప్రకారము అవి చేయుచునే ఉన్నాయి. నా ప్రభువా, O Lord, our Lord, how excellent is thy name in all the earth. Your